ఆర్యవైశ్యుల ద్రోహి వెల్లంపల్లి శ్రీనివాస్కు సెంట్రల్ నియోజకవర్గంలో ఓటు అడిగే హక్కు లేదని టీడీపీ నేత డుండి రాకేష్ విమర్శించారు. రాజకీయంగా మాట్లాడాలని బోండా ఉమపై వ్యక్తిగత విమర్శలు చేయడం సరికాదన్నారు. ఆర్యవైశ్యులకు వెల్లంపల్లి చేసిన ద్రోహాన్ని కరపత్రాల రూపంలో ప్రజలకు వివరిస్తామన్నారు.
సింగ్నగర్ టీడీపీ కార్యాలయంలో పార్టీ నేత డూండి రాకేష్ విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆర్య వైశ్య ద్రోహి వెల్లంపల్లి కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్య వైశ్యుల ద్రోహి వెల్లంపల్లి శ్రీనివాస్ అని విమర్శించారు. ఆర్య వైశ్యులకు చేసిందేమీ లేక బోండా ఉమపై వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో చేసిన లబ్ధి చెప్పకుండా బోండా ఉమపై నోరు పారేసుకుంటున్నారని ధ్వజమెత్తారు. విజయవాడలో వెల్లంపల్లి ఒక మంచి అయినా చేశారా అని ప్రశ్నించారు. మీరు చేసిన చెడు గురించి తాము ఆధారాలతో సహా నిరూపించగలమని సవాల్ చేశారు. ఆర్యవైశ్యులకు వెల్లంపల్లి చేసిన ద్రోహాలను పదకొండు అంశాలతో కూడిన కరపత్రం ద్వారా ప్రజలకు వివరిస్తామని చెప్పారు. బోండా ఉమా ఆధ్వర్యంలో సెంట్రల్ నియోజకవర్గంలో ఆర్యవైశ్యులకు అనేక పదవులు ఇచ్చారని గుర్తు చేశారు. వెల్లంపల్లి మంత్రిగా ఉన్నప్పుడే హిందూ దేవాలయాలపై దాడులు పెరిగాయని ఆరోపించారు.
ఇతను గెలవడన్న సంగతి ఇతనికి కూడా తెలుసు. కేవలం ఒక అటెన్షన్ క్రియేట్ చేయడానికి నోరు బారేసుకొని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాడు తప్ప అంతకుమించి ఇంకోటేం కాదు. మేము ఇందులో పది అంశాలు పెట్టాం. ఆర్యవైశ్య టెంపుల్ గురించి కానీ, పొట్టి శ్రీరాములు గారు గాంధీ గారి విగ్రహాల గురించి కానీ, లేని పక్షాన సత్రాల సత్రాలకు సంబంధించిన బిల్డింగుల విషయం కానీ, ఆర్యవైశ్యులకు అత్యున్నత పదవుల గురించి కానీ, ఏదైతే బోండా ఉమామహేశ్వరరావు గారు ఎలా సహకరించారు, ఎక్కడ సహకరించారు అనేది క్లియర్గా రాయటం జరిగింది. వీటి మీద మా వాళ్ళందరూ కూడా చెప్తారు. మేము మళ్ళీ కూడా చెప్తున్నాం, దయచేసి నీకు చేతనైతే ఓట్లు కావాలంటే అడుక్కో, ముష్టి ఎత్తుకో, అది వేరే విషయం. కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కనుక చూస్తూ ఊరుకోం. ఇంకొకసారి కూడా చెప్తున్నాం, ఈ పాంప్లెంట్ తీసుకొని మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. నీ నోరు కనుక అదుపులో పెట్టుకోకపోతే నువ్వు కానీ నీ తెత్తులు కానీ మాలో ఎవరి మీదైనా నువ్వు దీని మీద చర్చకు రావటం నీకు చేత కాదు. వ్యక్తిగతంగా మాట్లాడటం బ్రహ్మాండంగా వచ్చు. నీ పక్కన ఉన్న లంబు.
తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్గా ఒక అవకాశం మాకు కల్పించి చన్నగిరి రాము అనేటువంటి వ్యక్తికి పదవి ఇచ్చాడు. సీట్ ఇచ్చిన వెంటనే అందరూ చేతులు దులిపేసుకుంటారు. కానీ మా నాయకుడు ఎలాగైనా ఈ వ్యక్తిని క గెలిపించుకోవాలి, వీళ్ళు మృదు స్వభావులు, సాధుజీవులు, ఎవరికి హాని చేయరని చెప్పి ఆయనే ఉండి ఎలక్షన్ క్యాంపెయిన్ చేసి ఆయన్ని గెలిపించుకున్నటువంటి వ్యక్తి బోండా ఉమామహేశ్వరరావు గారు. ఇలా పదవి ఇచ్చి పేరిచ్చి ఆర్యవైశ్యులందరినీ అక్కం చేసుకున్నటువంటి వ్యక్తి మా బోండా ఉమామహేశ్వరరావు గారు. నువ్వు వెయ్యి కోట్లతో కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పి కనీసం ఒక కుర్చీ లేదు, ఒక ఆఫీస్ లేదు, అలాంటి కార్పొరేషన్గా నువ్వు ఇచ్చేస్తున్నావు, అడ్డుపడుతున్నావు. దయచేసి ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి, ఆర్యవైశ్యులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపున అలాగే అభివృద్ధి చేసినటువంటి బోండా ఉమామహేశ్వరరావు పక్కనే ఉన్నారని ఈ పత్రికా ముఖంగా తెలియపరుస్తుంది.